ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత 9వ అధ్యాయం శ్లోకము 28 నుంచి. శుభాశుభఫలైరేవం మోక్షసే కర్మబంధనైః సన్యాసయోగయుక్తాత్మా విముక్తో మాముపైష్యసి. అర్జున, ఈ విధముగా సన్యాసయోగమునందు స్థిరచిత్తుడై, అనగా సమస్త కర్మలను భగవంతుడైన నాకే సమర్పించి శుభాశుభ ఫల రూప కర్మబంధముల నుండి ముక్తుడవుతావు. పిదప నీవు నన్నే చేరుతావు. సమోహం సర్వభూతేషు నమే ద్వేషోస్తి న ప్రియః ఏ భజంతి తు మాం భక్త్యా మైతే తేషు చాప్యహం. అర్జున, నేను సకల భూతముల యందును సమభావముతో వ్యాపించి ఉందును. నాకు అప్రియుడు గాని ప్రియుడు గాని ఎవడునూ లేడు. కానీ నన్ను భక్తితో భజించువారు నాయందే ఉందురు. నేనును వారి యందు ప్రత్యక్షముగా ఉంటాను. అపి చేసు దురాచారో భజతే మామనన్యభాక్ సాధు ఏవ సమంతవ్యః సమ్యగ్ వ్యవసితో హి సహ. మిక్కిలి దురాచారుడైనను అనన్య భక్తితో నన్ను భజించినచో అతనిని సత్పురుషునిగానే భావింపదగును. ఏలయనగా యథార్థముగా అతడు నిశ్చయ బుద్ధి కలవాడు, అనగా పరమాత్మని సేవించుటలో సమానమైనది మరి ఒకటి ఏదీనూ లేదని గట్టిగా నిశ్చయించుకున్నటువంటి వాడు. క్షిప్రం భవతి ధర్మాత్మా శశ్వశ్శాంతిం నిగచ్చతి కౌంతేయ ప్రతిజానీహి నమే భక్తః ప్రణశ్యతి. అర్జున, శీఘ్రముగా అతడు ధర్మాత్ముడవుతాడు, శాశ్వతమైన పరమశాంతిని పొందుతాడు. నా భక్తుడు ఎన్నడూనూ నష్టమునకు గురికాడు అన్న విషయమును నిశ్చయముగా ఎరుంగుము. మాం హి పార్థ వ్యపాశ్రిత్య యః అపి స్యుః పాపయోనయః స్త్రియో వైశ్యా తదా శూద్రా తేపి యాంతి పరాంగతిం. అర్జున, స్త్రీ వైశ్య శూద్రులను అట్లే చండాలాది పాప యోనిజులను నన్నే శరణు పొంది పరమగతినే పొందుతారు. కిం పునః బ్రాహ్మణాః పుణ్యా భక్తా రాజర్షయస్తథా అనిత్యం అసుఖం లోకం ఇమం ప్రాప్య భజస్వ మాం. ఇక పుణ్యాత్ములైన బ్రాహ్మణులను, రాజర్షులను, భక్తులను నన్ను శరణు పొందినచో వారు పరమపదమును చేరుదరని చెప్పవలసిన పనియే లేదు. ఈ మానవ శరీరము క్షణభంగురము, సుఖరహితము అయినను దుర్లభము కనుక దీనిని పొంది నిరంతరము నన్నే భజింపుము.
మన్మనా భవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు మామే వైశ్యసి యుక్తైవం ఆత్మానం మత్పరాయణః. నాయందే నీ మనస్సును లగ్నము చేయుము, నా భక్తుడవు కమ్ము, నన్నే పూజింపుము, నాకు నమస్కరింపుము. ఈ విధముగా ఆత్మను నాయందే నిలిపి మత్పరాయణుడవైనచో నీవే నన్ను పొందగలవు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ విధముగా 9వ అధ్యాయము భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్య యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే రాజవిద్య రాజగుహ్యయోగో నామ నవమోధ్యాయః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. సర్వం శ్రీమన్నారాయణ స్వామి దివ్య చరణారవిందార్పణమస్తు. లైక్ చేయండి, షేర్ చేయండి. భగవద్గీత వినడం చాలా పుణ్యప్రదమైనటువంటిది. ఓం నమో భగవతే వాసుదేవాయ.